ఏం చెప్పను,
ఎన్టీఆర్ పైన ఎమ్మెల్యే ఆరోపణ పైన.
ఒకటే ఒకటి చెప్పాలనుకుంటున్నాను అండి. పాలిటిక్స్ వాళ్ళు పాలిటిక్స్ చూసుకోవాలి, సినిమా వాళ్ళు సినిమా ఫంక్షన్లు చేసుకుంటారు. ఒక ఎమ్మెల్యే వచ్చి జూనియర్ ఎన్టీఆర్ సినిమా నేను ఆడనివ్వను అంటే ఆయనకు అంత సీన్ ఉందా అని నేను అడుగుతున్నా. ఎందుకంటే సినిమా బాగుంటే ఎవరు ఆపినా ఆడుతుంది, బాగాలేకపోతే ఎవరు ఆడించినా అది ఆడదు. అలాంటి సినిమాలు మనం ఎన్నో ఈ మధ్యలోనే చూసాం. పొలిటికల్గా ఉండి సినిమాలు చేసి రిలీజ్ చేసుకొని ప్రజల మీద రుద్దాలన్నా ఫ్లాప్ అయినాయి. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ అనేవారు ఈరోజు ప్రజలు అభిమానులు అభిమానిస్తున్న ఒక పెద్ద హీరో. ఆయన సినిమాలు ఎలా సూపర్ హిట్ అవుతున్నాయో మనం చూస్తున్నాం. ఆ ఇంటర్నేషనల్ లెవెల్లో ఆయనకి ఎన్ని అవార్డ్స్ వచ్చినాయో మనం చూసాం. కేవలం పొలిటికల్గా మనసులో ఏదో పెట్టుకొని ఆయన సినిమాను ఆడించడం అనేది, ఆడించను అని చెప్పడం అనేది ఈరోజు సూర్యుని అరచేతితో మేము ఆపుతాము అన్నంత విధంగా ఉంది. సో ఆ ఎమ్మెల్యే ఎవరైతే మాట్లాడారో ఆయన పేరు నాకు తెలియదు, కానీ గాలిలో గెలిచిపోయిన వాళ్ళంతా ఏది పడితే అది మాట్లాడుతున్నారు.